Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉపాధ్యాయ సంఘాలతో అధికారుల మధ్య కొలిక్కిరాని చర్చలు. కొన్నిటికి ఓకే, మరికొన్నిటిని పరిశీలన చేసి చెప్తాం. రేపు ధర్నాకి పిలుపు. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉపాధ్యాయ సంఘాలతో కొలిక్కిరాని చర్చలు, మీడియం విద్యార్థుల నిష్పత్తిపై సంఘాల పట్టు. రేపు DO ఆఫీసుల ముట్టడి యథాతథం. సంఘాల ప్రతినిధులతో అధికారుల సుదీర్ఘ చర్చలు. ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ అధికారులు సోమవారం నిర్వహించిన చర్చలు కొలిక్కి రాలేదు. సంఘాల ప్రతినిధులు చేసిన డిమాండ్లపై అధికారుల నుంచి సానుకూలత వ్యక్తం కాకపోవడంతో తమ కార్యాచరణ యథావిధిగా కొనసాగుతుందని ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక ప్రకటించింది. బుధవారం ఉమ్మడి 13 జిల్లాల్లోని జిల్లా విద్యాశాఖ అధికారుల కార్యాలయాల ముట్టడి కొనసాగుతుందని స్పష్టం చేసింది. కాగా ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన జీవో 117కు ప్రత్యామ్నాయంపై సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. టీచర్ల బదిలీలకు ప్రభుత్వం సన్నద్ధమైన సమయంలో వాటిలో అనేక మార్పులు కోరుతూ ఈ నెల 16న అధికారులకు ఐక్యవేదిక నోటీసు ఇచ్చింది. దశల వారీగా ఉద్యమం చేస్తామని తెలిపింది. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, డైరెక్టర్ వి విజయరామరాజు సోమవారం మంగళగిరిలోని విద్యాభవన్లో ఐక్యవేదిక ప్రతినిధులతో చర్చలు జరిపారు. చాలా అంశాల్లో సానుకూలత వచ్చినా కూడా కొన్ని అంశాల్లో డిమాండ్లు పరిష్కరించకపోవడంతో తమ కార్యాచరణ కొనసాగిస్తామని ఐక్యవేదిక ప్రతినిధులు తెలిపారు. ఆంగ్లంతో పాటు సమాంతరంగా తెలుగు మీడియము మరియు ఇతర మీడియంలను కొనసాగించాలని, అదేవిధంగా ఉన్నత పాఠశాలలో 45 మంది విద్యార్థులు దాటితే రెండో సెక్షన్ ఇవ్వాలని ప్రతినిధులు పట్టుబట్టారు. మీడియం గత కొన్నేళ్లుగా కొనసాగుతుందని, దానిని ఇప్పుడు మార్చలేమని అధికారులు స్పష్టం చేశారు. పైగా అది మా స్థాయిలో కాదు, ఏపీ ప్రభుత్వ స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయమని తెలిపారు. అలాగే ఉన్నత పాఠశాలలో 53 మంది విద్యార్థులు దాటితే రెండో సెక్షన్ ఇస్తున్నారని, దానికి బదులుగా 45 మంది దాటితే రెండో సెక్షన్ ఇవ్వాలని కోరగా అది సాధ్యం కాదని అధికారులు తెలిపారు. మోడల్ ప్రైమరీ స్కూళ్లకు హెచ్ఎంలుగా మొత్తం ఎస్జిటిల్ని నియమించాలని, ఫౌండేషన్ స్కూల్స్ విధానం రద్దు చేయాలని ఐక్యవేదిక కోరగా దానిపైన కూడా సానుకూల నిర్ణయం రాలేదు. ఫౌండేషన్ స్కూల్స్లో టీచర్లు విద్యార్థుల మధ్య నిష్పత్తిని మాత్రం 1:20కి తగ్గిస్తామని, అదేవిధంగా స్టడీ లీవ్లో ఉన్నటువంటి వారి పోస్టులను ఖాళీగా చూపబోమని, బదిలీల్లో పోస్టును బ్లాక్ చేయబోమని అధికారులు హామీ ఇచ్చినట్లు తెలిసింది. అలాగే 1400 మంది ఎస్జిటిలకు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి కల్పిస్తామని, మోడల్ ప్రైమరీ పాఠశాలలో 120 మంది పిల్లలు దాటితే అదనపు ఎస్జిటిని ఇస్తామని అధికారులు చెప్పారు. జులైలో ఎంఈఓల బదిలీలు చేపడతామని హామీ ఇచ్చినట్లు సమాచారం. అయితే ఇక్కడ హై స్కూల్స్లో కనుక 45 మంది విద్యార్థులకి ఒక ఉపాధ్యాయుని కనుక ఇచ్చినట్లయితే ఈ మనకు ప్రాథమిక పాఠశాలలో ఖాళీల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉందనే నేపథ్యంలో ఉపాధ్యాయ సంఘాలు గట్టిగా పట్టుబడుతున్నాయి. ఇక సమాంతర మీడియము 45 మంది విద్యార్థులు దాటితే రెండో సెక్షన్ ఇవ్వడంపై సంఘాలు గట్టిగా పట్టుబట్టాయి. కనీసం మండలానికి ఒకటైనా తెలుగు మీడియం పాఠశాల పెట్టాలని కోరాయి. అలాగే సమస్యలపై మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్తో చర్చలకు సంఘాలు పట్టుబట్టాయి. వీటిపై అధికారులు అయితే ఎలాంటి హామీ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఈరోజు మరలా చర్చలకైతే ఆహ్వానించారు.